Pakistan జరిపిన దాడుల్లో వీరోచితంగా పోరాడి వీరమరణం పొందిన మన తెలుగు జవాన్ army ఆఫీసర్ అయిన murali nayak పోయిన తర్వాత అతడికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేశాయి. అందులోనూ murali nayak మన తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తి, వీర జవాన్ వీరమరణం పొందాడు అన్న వార్త తెలుగు వాళ్ళలో ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. పైగా అతడి అంత్యక్రియ కార్యక్రమాల కోసం దేశం నలుమూల నుంచి ఎంతో మంది తండోపతండాలుగా తరలి వచ్చిన వేళ. మరి అలాంటి murali nayak ఎవరో, అతడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ అతడు పోయిన తర్వాత ఆశ్చర్యకరంగా వెలుగులోకి వచ్చిన కొన్ని విషయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా. మరి ఇంతకీ murali nayak ఎవరు, అతడి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇతడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓ మారుమూల గ్రామంలో పుట్టి పెరిగాడు. ఇతడి తల్లిదండ్రులు కడు నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఉన్న వీళ్ళు కొడుకుని పెంచి పెద్దవాణ్ణి చేయడం కోసం ఇతర రాష్ట్రాలకి వలస వెళ్లి కూలీలుగా పనిచేస్తూ ఆ వచ్చిన డబ్బులతో తన కొడుకు జీవితాన్ని, తన కొడుకుని పెంచడం జరిగిందట. అయితే తన కొడుకుని బాగా చదివించడం కోసం తల్లిదండ్రులు ఇద్దరు వేరే రాష్ట్రాలకు వెళ్లి కూలీలుగా పనిచేస్తూ ఉంటే తన కొడుకు murali nayakని murali nayak తల్లి తన తమ్ముడి దగ్గర ఉంచి పెంచడం జరిగింది. అలా చిన్నప్పటి నుండి murali nayak తన బాల్యమంతా తన సొంత మేనమామ ఇంట్లో పెరిగాడు. మేనమామ అమ్మమ్మల దగ్గర పెరిగిన murali nayak చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవడం జరిగింది. మొదటి నుంచి చదువుల్లోనూ అంతేకాకుండా ఆటల్లోనూ ఎంతో చురుకుగా ఉండే murali nayakకి చిన్నప్పటి నుంచి తాను ఎలాగైనా సరే మిలిటరీలో జాయిన్ అవ్వాలని, armyలో జాయిన్ అయ్యి దేశం కోసం సేవ చేయాలన్నది అతడి కోరిక. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో అతడి తల్లిదండ్రులు, మేనమామ కావచ్చు, వద్దని, armyలో వద్దని, వేరే ఉద్యోగం చేసుకుంటూ తనతోనే ఉండొచ్చు కదా అంటే మాత్రం murali nayak మాత్రం తాను పుట్టిందే దేశ సేవ చేయాలని, ఎలాగైనా సరే తాను army ఆఫీసర్ అవ్వాలని, తన చివరి కోరిక అదే అని, తాను చనిపోయిన రోజు తన బాడీ మీద దేశ జెండా ఉండాలని, దేశం కోసం పోరాడుతూనే కన్ను మూయాలన్నది తన చివరి కోరిక అని చెప్పారట. దానికి తగ్గట్టుగానే ఎంతో గట్టిగా కష్టపడి పట్టుదలతో మిలిటరీలో జరిగే అన్ని ఎగ్జామ్స్ని పాస్ అవ్వడం మాత్రమే కాదు, సెలెక్ట్ అవ్వడం అంతేకాకుండా తన చిన్న వయసులోనే మిలిటరీలో army ఆఫీసర్గా ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత నుండి తాను దేశానికి ఎంతో సేవ చేయాలన్న తపనతోనే కష్టపడుతూ ఉండేవాడని, పైగా తన సొంత మేనమామతో కూడా చిన్నప్పటి నుంచి తన మేనమామ తనకి ఎంతో చేశాడని, ఇకప్పటి నుంచి తన మేనమామని తన తల్లిదండ్రులను తాను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పాడట. అలా చెప్పి తన తల్లిదండ్రుల్ని తన మేనమామ జాగ్రత్తగా చూసుకోవాలని మేనమామకి చెప్పి armyలో జాయిన్ అయ్యాడని, ఎప్పుడూ మాట్లాడుతూ ఉండేవాడని, అలాంటి తన మేనల్లుడిని చూసి ఆరు నెలలు అవుతుందని, రెండు రోజుల క్రితమే తన మేనమామతో మాట్లాడాడని, కానీ తన మేనల్లుడు ఇలా కన్ను మూస్తాడని అనుకోలేదని, దేశం కోసం పోరాడి వీర జవాన్గా మరణించాడు తన మేనల్లుడు అంటూ మొట్టమొదటిసారిగా murali nayak సొంత మేనమామ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.